Hi to everyone. రైనీకి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి. కొంచెం ఆకలి మీద ఉందన్నమాట రైనీ అయితే. సో ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది నేనైతే క్లియర్గా చెప్తున్నాను. ముందుగా ఒక కెటిల్లో వాటర్ పోసుకోవాలండి. సరిపడా వాటర్ పోసుకొని దాన్ని వచ్చేసి బాయిల్ చేసుకోవాలన్నమాట. ఆ వాటర్ని బాయిల్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తన డ్రై ఫుడ్ ఉంటుంది అనమాట. సో దాన్ని బౌల్లో పెట్టేసి ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న హాట్ వాటర్ పోసుకొని, చూస్తున్నారు కదా అక్కడ అలా వాటర్ పోసుకొని దాన్ని ఒక 10 or 15 minutes అనమాట. 15 మినిట్స్ అంటే అరగంట కూడా నానబెట్టుకుంటారు కొంచెం బాగా నానడానికి. సో నానబెట్టుకున్న తర్వాత ఆ ఫుడ్ని అయితే ఇప్పుడు తన ప్లేట్ ఉంటుంది కదా, తన ఫుడ్ తినే ప్లేటు, ఆ ప్లేట్లో పెట్టేసుకోవడం అనమాట. పెట్టేసుకొని దాన్ని స్పూన్తో మనం సర్వ్ చేయాలి, ఏమంటే స్మాష్ చేయాలన్నమాట. మెత్తగా స్మాష్ చేసి అప్పుడైతే రైనీకి పెట్టాలండి ఫుడ్ అయితే. ఇంకా ఆల్రెడీ స్మాష్ చేసుకున్న ఫుడ్ అయితే ఇంకా రైనీకి అయితే పెడుతున్నాను అనమాట. ఫుడ్ తినమంటే తింటుంది అనమాట. చూసింది నా ఇంకా చూస్తే తిను అంటే ఫుడ్ తింటుంది రైనీ అయితే. ఇష్టంగా తింటుందండి తన ఫుడ్ అయితే, చాలా అంటే చాలా ఇష్టంగా తింటుంది తన ఫుడ్. అలాగే స్మెల్ వచ్చిన నాన్ వెజ్ సంబంధించిన ఐటమ్స్ కూడా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. బట్ మనం వచ్చేసి ఇప్పుడే పెట్టకూడదు అనమాట, టైం ఉంది. అలాగే మనం వండుకున్న నాన్ వెజ్ కానీ అదంతా మన మసాలాలు గిసాలాలు అయినా వండి పెట్టుకొని వండుకుంటాం కాబట్టి పెట్టకూడదు అది కూడా ఫుడ్. ఈ రోజు అయితే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేది చూపిస్తానండి. వాషింగ్ మిషన్లో బట్టలు ఎలా వాష్ చేసుకుంటాను, అలాగే ఎలా డ్రై చేసుకుంటాను వాషింగ్ మిషన్లో అన్నది నేనైతే క్లియర్గా చూపిస్తాను అనమాట. ముందుగా అయితే అక్కడైతే ట్యాప్ కనెక్షన్కి కింద ప్లగ్ అయితే ఇచ్చేసాను అనమాట, వాషింగ్ మిషన్ ప్లగ్. ఎందుకంటే ఆ ట్యాప్ కనెక్షన్కి వాషింగ్ మిషన్ ప్లగ్ ఇస్తే వాటర్ అక్కడ ట్యాప్ నుంచి అయితే వాషింగ్ మిషన్లోకి అయితే వస్తాయి అనమాట వాటర్. అలాగే ఇక్కడైతే ప్లగ్ అయితే పెట్టేసుకుంటున్నా వాషింగ్ మిషన్ది. నేను రెగ్యులర్గా అయితే ఇవతల సైడ్ ఉన్న ఇప్పుడు ఫ్రంట్ కనిపిస్తుంది కదా, సో ఆపోజిట్లో, సో ఆ ప్లగ్లో అయితే పెడతాను. బట్ ఇప్పుడు అది రింగ్ లైట్ పెట్టున్నా కాబట్టి కొంచెం లైట్ ఫోకస్ కోసం సో అవతల పెట్టేస్తున్నాను అనమాట. అది కొంచెం అవడం లేదు. అలాగైతే ఏంటి పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా కింద అది డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చేసాను అనమాట. అదే మనం వాష్ చేసుకున్న వాటర్ అయితే ఉంటాయి కదా బురద నీళ్ళు, అవి వచ్చేసి మనం మురికి వాటర్ పోవడానికి అయితే కింద డ్రైనేజ్ పైప్కి అయితే కనెక్షన్ అయితే పెట్టేసాను అనమాట. Washing machine pipe connection drainage పెట్టేసాను. చూడండి క్లియర్గా కనిపిస్తుంది అక్కడ. ఒక్కొక్కసారి నేను కింద పైప్ది సరిగా పెట్టకుండా వదిలేసిన రోజులు ఉన్నాయి మర్చిపోయి. సో వాటర్ అంతా ఇటు రూమ్లోకి వచ్చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. తర్వాత చాలా టైం పట్టేది క్లీన్ చేసుకోవడానికి. ఒకసారి మర్చిపోతుంటాను అనమాట, కనెక్షన్ సరిగ్గా ఇవ్వకపోతే ఇవతలకు వచ్చేస్తాయి వాటర్, డ్రైనేజ్కి ఇవ్వకపోతే వాషింగ్ మిషన్ కనెక్షన్. సో అదంతా కొంచెం చూసుకొని పెట్టుకోవాలి. ఇంక వాషింగ్ మిషన్ లోపల అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి 9 కేజీస్ పడుతుంది అనమాట. 9 కేజీస్ బట్టలు అయితే పడతాయి అనమాట లోడ్. ఇంకా నా బట్టలు అయితే వేసుకుంటున్నాను అందుట్లోకి వాషింగ్ మిషన్లోకి.
వాషింగ్ మిషన్ మనకి ఎంత కెపాసిటీ ఉందో అంత దాని తగ్గట్టుగానే మనం వేసుకోవాలన్నమాట. బట్టలు అవి వేసుకుంటే సో పర్ఫెక్ట్గా కొంచెం వాష్ అవుతాయి. ఇంకెక్కువ లోడ్ పడితే అది తీసుకోలేదు సరిగా, సో వాష్ కూడా సరిగా అవ్వవు అనమాట. సో పర్ఫెక్ట్ లోడ్ పెట్టుకోవాలన్నమాట. 9 kgs కాబట్టి సో దానికి అయ్యేంతవరకు పెట్టుకోవాలి. ఇంకెక్కువ లోడ్ పెట్టుకుంటే అవ్వదన్నమాట బట్టలు. ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఎలా యూజ్ చేయాలి ఏంటన్నది తెలుస్తుంది కాబట్టి, సో అందుకని క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. సో కొంతమంది కూడా పెట్టేవాళ్ళు ఉంటారు కామెంట్స్, ఇవన్నీ అవసరం చూపించడం అంత ఇది అది అన్నట్టుగా. సో నాకు చూపించాలని ఉంది, సో చూపించాను. ఎవరి కోసమో కాదు నేను వీడియో తీసేది. సో నాకు నచ్చినట్టుగా నేను వీడియో తీసుకుని పెడతా, అందుట్లో తప్పేం లేదు కదా. సో ఇలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపించుకుంటూ పెట్టడం అనేది వీడియో, బట్ అది దాంట్లో తప్పేం లేదు నన్ను అడిగితే. బట్టలు పెట్టేసుకున్న తర్వాత లిక్విడ్ అయితే వేసేసుకున్నాను అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా, దాంట్లో లిక్విడ్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇంకా వాటర్ ట్యాప్ అయితే ఆన్ చేశాను. సో అక్కడి నుంచి అయితే వాటర్ అయితే వస్తాయి. సో అక్కడైతే ఆన్ చేసుకున్నాను బట్టలు వాష్ చేసేది స్విచ్ చూశారు కదా. సో ఆన్ చేసుకుంటే ఇప్పుడు అయితే వాటర్ అయితే వస్తాయి అన్నమాట. కొంచెం ఒక రౌండ్ అయితే తిరుగుతుంది, కొంచెం అలా తిరిగేసిన తర్వాత అప్పుడు వాటర్ అయితే వస్తాయి అన్నమాట దీంట్లోకి. చూడండి, నేను స్టార్టింగ్ తీసుకున్నప్పుడు కూడా నాకు కూడా రాదనమాట ఎలా వాష్ చేయాలి ఏంటన్నది. బట్ నేను కూడా కొంచెం చూసి నేర్చుకున్నా కాబట్టి సో నేను చూపించడం జరుగుతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పుడు అందరికీ ఉండాలని లేదు, బట్ విలేజ్ సైడ్ ఉన్న వాళ్ళు కొత్తగా వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు ఎలా యూజ్ అవుతుంది ఏంటన్నది చూపించడం కోసం. వాటర్ అయితే పడుతుంది చూస్తున్నారు కదా. సో అది మీకు టైమర్ కూడా చూపించాను, కానీ దగ్గర దగ్గర ఒక 43 మినిట్స్ అట్లా ఉండింది అనమాట మొత్తం కంప్లీట్గా వాష్ అయ్యి డ్రై అవ్వడానికి. సో 43 మినిట్స్ అనమాట వాష్ అవ్వడానికి, బట్టలు కంప్లీట్గా వాష్ అయ్యి కొంచెం లైట్గా డ్రై అవుతాయి అనమాట. మనం బయట ఒక హాఫ్ అన్ అవర్ ఎండ వస్తే హాఫ్ అన్ అవర్కే ఓకే ఆరిపోతాయి, ఎండ లేకపోతే కొంచెం టైం పట్టిద్ది ఆడడానికి. నా బట్టలు అయితే ఎక్కువగా నేను ఇంకా బయట రూమ్ పక్కనే గోడ దగ్గరికి ఇంకా దండలా కట్టేసుకున్నాను అనమాట తాడుతో. సో అక్కడ ఆరేసుకుంటా మోస్ట్లీ. ఇంకా ఎక్కువ బట్టలు వద్ద బట్టలు ఉంటే నేనైతే టెర్రస్ పైకి తీసుకెళ్తాను అనమాట. టెర్రస్ పైన కూడా చాలా స్పేస్ ఉంటుంది అనమాట. అంతకుముందు వీడియోలో చూపించినట్టున్నాను మామూలుగా నేను బయటికి అదే రైన్ పడేటప్పుడు. సో అదే టెర్రస్ అనమాట. ఈసారి చూపిస్తాను టెర్రస్ కూడా. ఇంకొకటి, ఎవరన్నా మన వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్యన సరిగా ఎవరు వీడియోస్ చూడట్లేదు, ప్లీజ్ దయచేసి అయితే చూడండి, సపోర్ట్ చేయండి.
అలాగే లైక్, షేర్, కామెంట్, హైప్ కూడా చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకుంటే వాళ్ళు కూడా నా ఛానల్ సజెషన్ చేయండి. ఎందుకంటే నేను బ్యాచిలర్ లైఫ్ కాబట్టి, బ్యాచిలర్ లైఫ్ లీడ్ చేస్తున్నా కాబట్టి, సో కొంచెం దానికి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ వస్తాయన్నమాట. ఒంటరిగా ఉంటా కాబట్టి, ఒక్కనే ఉంటా కాబట్టి నా పనులు నేను ఎలా చేసుకుంటాను ఏంటి అన్నది సో క్లియర్గా చూపిస్తుంటా కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి వీడియోస్ అయితే. ఇంకా వాషింగ్ మిషన్ గురించి చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు అంటే లేబర్ పని చేసే వాళ్ళ బట్టలు వాష్ చేయడానికి అంతే అంత యూజ్ఫుల్ ఉండదు నాకు తెలిసి. ఇది ఓన్లీ జాబ్ హోల్డర్స్ కానీ ఇలాంటి వాళ్ళు, కొంచెం నీడలో ఉండేవాళ్ళు, ఎక్కువ మురికి కాకుండా బట్టలు ఉండే వాళ్ళకైతే వాషింగ్ మిషన్ యూజ్ఫుల్గా ఉంటుంది. అంటే లేబర్ పని చేసే వాళ్ళకి మురికి ఎక్కువ అంటుకుంటుంది కాబట్టి సో అంత ఈజీగా వదలవు వాషింగ్ మిషన్లో వేసిన. సో మనం చేతితో రుద్దుకొని అదే బ్రష్తో బాగా రుద్ది బట్టలు సోపు లైన్ వేసుకుని బాగా రుద్దితే కొంచెం మురికిపోద్ది. వాషింగ్ మిషన్లో అంత ఈజీగా పోవండి మరకలు, ఎక్కువ మరకలు పడితే బట్టలకి అంటుకుంటే. ఇంకొకటి కూడా ఏంటంటే అది మామూలుగా ఇప్పుడు వైట్ బట్టలు కానీ బ్లాక్ బట్టలు కానీ అదే కలర్ షేడ్ అయ్యే బట్టలు ఉంటాయి కదా కొన్ని బ్లాక్లలో, అలాగే కొన్ని కలర్ బట్టలు ఉంటాయి, అవి కూడా కొన్ని రంగులు పోతుంటాయి. అవి ఇవి కలిపి వైట్ బట్టలు కానీ ఇవి కనుక మొత్తం కలిపి వేస్తే సో ఆ కలర్ వదిలే బట్టలు ఉంటాయి కదా, కలర్ పోయే బట్టలు, అవి వైట్ బట్టలు అంటుకుంటాయి అన్నమాట. సో అవి ఇవి సపరేట్ చేసుకొని వాష్ చేసుకోవాలి మనం చేసుకునేటప్పుడు. నేను స్టార్టింగ్లో అలానే పెట్టేసేవాడిని, సో వైట్ బట్టల కలర్ అనుకునేది అనమాట. సో ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట, <laughs> ఎక్స్పీరియన్స్ చాలాసార్లు అయ్యింది. అందుకనే మనం చూసుకొని వేసుకోవాలి. కలర్ షేడ్ అయ్యే బట్టలు, కలర్ పోయే బట్టలు ఉంటే అన్నీ కలిపి ఉతకూడదు అనమాట, సపరేట్ సపరేట్గా వాష్ చేసుకోవాలి. ఇది అయితే ఫస్ట్ ఒకసారి అయితే వాష్ చేస్తుందండి, మళ్ళీ వాటర్ ఫిల్ చేసుకొని మళ్ళీ ఒకసారి జాడించుకొని డ్రై చేసుకుంటుంది అనమాట. సో ఇది సెకండ్ టైం అట్లా వాటర్ ఫిల్ చేసుకుంటుంది, ఫిల్ చేసుకుని జాడించుకుంటుంది అనమాట బట్టలు. నేను ఇందాక లిక్విడ్ వేయడం మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడు వేస్తున్న లిక్విడ్, ఇప్పుడైనా వేసుకోవచ్చు లిక్విడ్. లిక్విడ్ వేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. చూడండి ఆప్షన్ అనేది. ఇందాక నేను కంఫర్ట్ లిక్విడ్ వేసుకోవడం మర్చిపోయాను అనమాట. ఇది కంఫర్ట్ లిక్విడ్ వేసుకుంటే కొంచెం బట్టలు మంచి స్మెల్ వస్తాయి అనమాట. మామూలుగా వెదర్ కూల్గా ఉన్నా కానీ సరే కొన్ని ఆరకపోతే ముక్కురు కంపు వాసన వస్తాయి. సో ఇవి లిక్విడ్ వేస్తే అంత స్మెల్ ఏం రాదు, మంచిగానే వస్తాయి అన్నమాట. సో అదైతే దాంట్లో వేసుకున్నాను, బ్లూ కనిపిస్తుంది కదా లిక్విడ్ పోసుకునే ఆప్షన్ అయితే. ఇప్పుడైతే ఫిల్ చేసుకున్న వాటరు మొత్తం డ్రై చేసుకున్న మామూలుగా వాటర్ అయితే ఒక 2 మినిట్స్ అట్లా మళ్ళీ ఏమంటారు వాష్ చేసుకుని తర్వాత డ్రై చేద్దనమాట. డ్రై చేసుకుంటుంది వాటర్ మొత్తం డ్రైనేజీలోకి పంపించేసి తర్వాత డ్రై చేద్ది.
ఇంకా 5 మినిట్స్ ఉందన్నమాట డ్రై అయ్యేది. ఇంకా 5 మినిట్స్ తర్వాత డ్రై అయిపోయి కంప్లీట్ చేసేసుకుంటుంది. నాకు అంతకుముందు వాషింగ్ మిషన్ లేనప్పుడైతే నిజంగా చాలా చిరాకు వేసేది బట్టలు వాష్ ఉతకాలంటే. నిజంగా కొంచెం వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడు కొంచెం పర్వాలేదు, కొంచెం పని కూడా తక్కువ అయిందనమాట. ఇంకా కంప్లీట్ లాస్ట్కి వచ్చినట్టు ఇంకా దానికి అదడికి అదే ఆగిపోద్ది అనమాట. ఇంకా వన్ తర్వాత ఇంకా జీరోకి వచ్చేది. జీరోకి వచ్చేస్తే సౌండ్ వచ్చేది కంప్లీట్ అయిపోయినట్టుగా. చూడండి, సౌండ్ వస్తుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే తీసేసుకుంటాను, బకెట్లో పెట్టేసుకొని ఇంకా బయటికి తీసుకెళ్ళి అయితే బట్టలు అయితే ఆరేసుకుంటా. ఇంకా ఆరేసేది అయితే చూపించను, బయట తీసుకెళ్ళేది వరకే నేను క్లిప్ అయితే యాడ్ చేసి పెడతాను. ఆరేసేది అయితే చూపించట్లేదు క్లిప్పు.
రైనీ, ఏం చేస్తున్నావు? రైనీ గట్టిగా పట్టుకుంటుందండి పళ్ళతో అయితే, వదిలిపెట్టదు. చూడు ఎంత స్ట్రాంగ్ చూడు, ఇది పైకి లాస్తుంది కానీ ఇది వదిలిపెట్టట్లేదు. చూసినారా ఇంత గట్టిగానా? రైనీ, నువ్వే పేస్ట్ వాడుతున్నావు చెప్పు? నీ పళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఉన్నా నువ్వు వాడే పేస్ట్లో ఉప్పు ఉందా? ఇంత గట్టిగా ఉన్నాయి ఎందుకు? ఇంత పైకి లేస్తుంది చూడండి. నువ్వు వాడే పేస్ట్లో ఉప్పు ఉందా రైనీ? నీ పళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఎంత బలంగా ఉంటున్నాయి, ఉప్పు ఉందయ్యా చెప్పు. ఎలా దూకుతుందో చూడండి, ఎలా దూకుతుందో చూడండి.
ఇంత పైకి లేస్తుంది చూడండి. అసలు గట్టిగా పట్టుకుంది పళ్ళతో, అయితే వదలడం లేదు. అసలు ఏం తింటున్నావు, ఏం వాడుతున్నావు నీ పళ్ళకి? అసలు ఇంత గట్టిగా ఉన్నాయి ఎందుకు, ఇంత స్ట్రాంగ్గా ఉన్నాయి నీ పళ్ళు? రైనీ రైనీ వెరీ స్ట్రాంగ్ కావాలన్నమాట. ఇంత స్ట్రాంగ్గా ఉంది. వామ్మో, నా మీదకే దిగుతుందండి. చూడండి ఒకసారి ఎలా దిగుతుందో. అమ్మ, చాలా హుషారు మీద ఉంది రైనీ. అమ్మ చూసినారా? అయ్యమ్మ, ఉండి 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 జంప్ చేస్తుందండి. చూడండి అట్లా అంగ చూసినారా ఎట్లా జంప్ చేస్తుందో. ఓ నాయన, తీసుకో తీసుకో తీసుకో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మా రైనీ అయితే ఫుల్గా ఆడుకుంటుంది. ఇట్రా రైనీ పాప, ఇట్రా. ఫుల్గా ఆడుకుంటుంది మా రైనీ అయితే. అంతకుముందు వీడియోలో ఒక వీడియోలో చెప్పాను, రైనీ కోసం ఒకటి ఆర్డర్ పెట్టాను, ఒకటి కాదు రెండు ఆర్డర్ పెట్టాను అనమాట. సో అది 1 or 2కి వెళ్ళడానికి అనమాట. అంటే పీ అండ్ పొట్టి అంటారు కదా, సో అది వెళ్ళడానికి దానికి ట్రైనింగ్ ప్యాడ్స్ ఉంటాయి అనమాట. సో దాని మీద వెళ్ళడానికి. సో ట్రైనింగ్ ప్యాడ్ మీద ట్రైనింగ్ ఇవ్వకుండా ఉంటే ఎక్కడ పడితే అక్కడ 1 or 2 చేసేస్తాయండి. సో దానివల్ల మన అస్తమానం క్లీన్ చేసుకోవడం ఇదంతా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. సో చాలా టైం అవుతుంది తనకి, చాలా టైం కేటాయిస్తున్నా, తను వచ్చిన దగ్గర నుంచి చాలా టైం కేటాయిస్తున్నాను అనమాట. సో అందుకని రైన్ కోసం ఈ training pad pee and poop చేయడం, పొట్టి చేయడానికి అయితే తీసుకోవడం జరిగిందనమాట. చూపిస్తాను అదైతే ఓపెన్ చేసి. ఇదిగోనండి, ఇదొకటి ఇదొకటి అనమాట. ఈ రెండు ఆర్డర్ పెట్టాను అనమాట. ముందైతే ఇది ఓపెన్ చేస్తాను. ఇవి నీవే రైని, నీకే, ఇవి నీకోసమే తీసుకున్నాను. ఈ విధంగా ఉన్నాయి. ఇదొకటి, ఇది వచ్చి అటాచ్ చేయాలండి, మూత తీసేసి అటాచ్ చేయాలన్నమాట. స్ప్రే లాగా ఉంటుంది ఇది వచ్చేసి. ఇది పీ అండ్ పొట్టి చేయడానికి అయితే స్ప్రే అనమాట. సో ఇది దీనికి అటాచ్డ్ చేయాలన్నమాట. అటాచ్డ్ చేసి స్ప్రే చేయాలన్నమాట. దీనికి ఇది కూడా ఇచ్చారనమాట. ఇది పీ అండ్ పొట్టి చేయడం స్ప్రే అనమాట. మనం ఇక్కడ పలానా ప్లేస్లో మనం వచ్చేసి ఇక్కడ స్ప్రే చేసామనుకోండి, ఒక మూల ఒక కార్నర్లో పెట్టుకోవాలి. ఆ కార్నర్లో మనం స్ప్రే చేస్తే ఏదన్నా పెట్టుకొని దాని మీద ఇది స్ప్రే చేస్తే అక్కడికి వెళ్ళి 1 or 2 చేస్తాయి అనమాట. అది చేసిన తర్వాత ఇది ఫ్రెషనర్ అండి, స్మెల్ ఏం రాకుండా ఫ్రెషనర్ అనమాట. ఇంకా దాని మీద అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత జస్ట్ స్ప్రే చేస్తే కొంచెం బ్యాడ్ స్మెల్ ఏం రాకుండా కొంచెం మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది దానికి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి పొట్టి చేయడానికి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి పొట్టి చేసిన తర్వాత మనం స్ప్రే చేసేస్తే ఎలాంటి స్మెల్ రాదనమాట. సో ఇవి కనిపిస్తుంది కదండి, ఈ రెండు చూద్దాం. ఇలా తీసేద్దాం. ఇదిగో చూసారండి, ఈ విధంగా ఉందన్నమాట. ఇది ఏంటనుకుంటున్నారా? ఇదైతే పీ అండ్ పొట్టి చేయడానికి అయితే దీన్ని కింద పెడతారనమాట. కింద బండల మీద ఇలా పెట్టేస్తారు. ఇలా పెట్టేసిన తర్వాత మనం ఎక్కడో ఒక దగ్గర ఇది పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకుంటే దీని మీద మనం స్ప్రే చేయాలన్నమాట. ఇది ఉంది కదా, ఈ స్ప్రే ఇక్కడ చేసేస్తే సో మన రైనీ ఉంది కదా పప్పి అయితే ఇక్కడ వచ్చేసి దీని మీద 1కి 2కి వెళ్తుంది అనమాట. దీని మీదకి అదే పీ అండ్ పూప్కి వెళ్తుంది అనమాట. దీన్ని క్లీన్ చేసుకోవడానికి కొంచెం అనుకూలంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే 4 మంత్స్ వరకు కూడా రైనీని బయటకు తీసుకెళ్ళకూడదండి వాకింగ్కి. సో దానివల్ల కొంచెం రూమ్లో ఇబ్బంది అయిపోతుంది. సో ఇది ఉంటే కొంచెం ఈజీ అవ్వచ్చు. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ బండ్ల మీద అదే మార్బుల్ టైల్స్ మీద చిరాకు చేసేస్తుంది గలీజ్గా. సో ఇది ఉంటే దీని మీద యూజ్ అవుతుంది అనమాట. తను దీని మీద 1కి 2కి వెళ్తుంది అనమాట. సో అందుకే ఇది తీసుకోవడం అంటే జరిగిందండి. ఎలా ఉందండి?
రైనీ, ఇది నీ కోసమేనమ్మా రైనీ పాపలు. ఇదేనండి నేను చూపిస్తాను, ఎందుకంటే ఇది మెయిన్ థింగ్ కావాలి కంపల్సరీ, లేకపోతే ఇల్లు మొత్తం గలీజ్ అయిపోతుంది. సో అందుకే నేను క్లీన్ చేసుకోలేక నాకు అయిపోతుంది అనమాట. సో అందుకే ఇది తీసుకోవడం జరిగింది. సరేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ అద్విత్ రవి. Bye bye.